అందరికీ నమస్కారం. నా పేరు doctor K Suresh, orthopedic surgeon, Visvabharati medical college and hospital. ఈరోజు మనం చర్చించుకోవాల్సిన టాపిక్ వచ్చేసి gouty arthritis. Gouty arthritis అనేది ఇది ఒక కీళ్ళకు సంబంధించిన వ్యాధి. ఇది రావడం గల ప్రధాన కారణం ఏమిటంటే మన రక్తంలో ఉండే యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేవి ఉండవలసిన దానికంటే ఎక్కువ మోతాదులో ఉండడం వలన అది రక్తంలో నుంచి చుట్టుపక్కల ఉండే జాయింట్లో కానీ టెండాన్లో కానీ చుట్టుపక్కల కండరాల్లో వెళ్ళి చేరుతుంది. సో ఇది ఎప్పుడు చేరుతుందంటే యూరిక్ యాసిడ్ మెటబాలిజం అనేది ఎప్పుడైతే డిస్టర్బ్ అయిందో దానివల్ల యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువ మోతాదులో ఉండడం వల్ల, ఇంకొక రీజన్ వచ్చేసి ఇది యూరిక్ యాసిడ్ మామూలుగా కిడ్నీ ద్వారా మన శరీరం నుంచి బయటికి వెళ్తుంది. సో ఎప్పుడైతే కిడ్నీలో ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా యూరిక్ యాసిడ్ రక్తం నుంచి బయటకు పోవడం కూడా ఆగిపోవడం వలన యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేది ఎక్కువ అవుతుంది. ఇది ఎవరిలో ఎక్కువగా వస్తుందంటే మగవారిలో నలభై నుంచి అరవై సంవత్సరాల ఉన్నవారిలో వస్తుంది. ఇంకా వచ్చేసి షుగర్ కానీ బీపీ వంటి వ్యాధులతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నా కూడా, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకున్న వారిలో కూడా, బీఫ్, రెడ్ మీట్ వంటివి పదార్థాలు ఎక్కువగా తీసుకున్న వారిలో కూడా, సీ పదార్థాలు ఎక్కువగా తీసుకున్న వారిలో కూడా ఇది కనిపిస్తూ ఉంటుంది. అలాగే కిడ్నీతో బాధపడే వారిలో కూడా ఇది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. దీనికి సంబంధించిన లక్షణాలు కానీ మనం చూసుకుంటే మాత్రం ఇది రెండు రకాలుగా చెప్పవచ్చు. ఒక ఫస్ట్ది వచ్చేసి అక్యూట్ గౌటీ ఆర్థరైటిస్ అని అంటారు. రెండవది వచ్చేసి chronic gouty arthritis. Acute condition మనం చూసుకుంటే మాత్రం ఇది చాలా తక్కువ కాల వ్యవధిలో మాత్రమే ఉంటుంది. దీనిలో వచ్చేసి మనకు మెయిన్గా వచ్చేసి మన పాదం దగ్గర ఉండే బొటన వేలు దగ్గర ఉండే కీల్లో ప్రధానంగా అఫెక్ట్ అవుతుంది. దీనిలో మనం లక్షణాలు చూసుకుంటే మాత్రము అక్కడ చిన్న వాపు రావడము, విపరీతమైన నొప్పి, దాంతోపాటు చుట్టూ ఉండే చర్మం అయితే ఏదైతే ఉందో అది ఎర్రగా మారడము, వేడిగా ఉండడం వంటి లక్షణాలు మనం చూడవచ్చు. క్రానిక్ గౌటీ ఆర్థరైటిస్ మనం చూసుకుంటే మాత్రం దాంట్లో ఒకటి కంటే ఎక్కువ కీలు ఇన్వాల్వ్ అవుతుంది. మెయిన్గా చూసుకుంటే కాళ్ళు, చేతులు, వేళ్ళలో ఉండే కీళ్ళు, దాంతోపాటు మోకాళ్ళు, మోచేయి, మణికట్టు దగ్గర కీళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో దీన్ని మనము నిర్ధారణ చేసుకోవాల్సిందంటే మనం రక్తంలో ఉండే యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎంత అయితే ఉన్నాయో దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు మనకి ఏదైతే కీలు అఫెక్ట్ అయిందో అక్కడ నుంచి కొంచెం నీరు తీసి టెస్ట్కి పంపించి దాని ద్వారా కూడా మనం యూరిక్ యాసిడ్ లెవెల్స్ని ఉన్నాయా లేదని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఎక్స్రే అనేది, ఎక్స్రే ఎక్కడంటే ఏ జాయింట్ అయితే ఇన్వాల్వ్ అయిందో అక్కడ ఎక్స్రే తీసి చూస్తాము. దానిలో కూడా ఎముకలో ఇబ్బంది ఏమైనా ఉందా కూడా మనకు తెలుస్తుంది. ఎముకలు అయితే మనం లేట్ స్టేజ్ చూసుకుంటే మాత్రం అక్కడ ఉండే జాయింట్ స్పేస్ అరిగిపోవడం కానీ, చుట్టూ ఉండే ఎముక పలుచగా మారడం కానీ ఇలాంటివి చూస్తూ ఉంటాము. సో మనం ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత దీనికి సంబంధించిన మందులు మనము ప్రిస్క్రైబ్ చేయడం ఉంటుంది. ఇది రెండు రకాలుగా మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ఒకటి ఆపరేషన్ ద్వారా, రెండవది ఆపరేషన్ లేకుండా. ఆపరేషన్ లేకుండా ఏంటంటే మనము మన రక్తంలోని యూరిక్ యాసిడ్ లెవెల్స్ తగ్గించడానికి వాడతాము. ఇంకొకటి మన శరీరం నుంచి యూరిక్ యాసిడ్ బయటికి వెళ్ళడానికి కూడా మందులు వాడుతూ ఉంటాము. మనం శస్త్రచికిత్స అనేది చాలా లేట్ స్టేజెస్లో ఎలా చెప్పిన మందులకి ఎప్పుడు రెస్పాన్స్ లేకుండా ఉంటుందో అప్పుడు మాత్రమే మనం శస్త్రచికిత్సకు పోవాల్సి ఉంటుంది. చికిత్స ఏంటంటే మనం మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి ఏమిటంటే క్రానిక్ స్టేజెస్లో అయితే మన అక్కడ టోఫీ అనేది ఒకటి చిన్న వాపు లాంటివి కనిపిస్తుంది. అది ఎప్పుడైతే వాపు అయ్యి దాని నుంచి దాని తెల్లటి పదార్థం బయటికి రావడం మనం చూస్తూ ఉంటాము. సో అలాంటప్పుడు మనం టోఫీ రిమూవల్ అనే ఒక శస్త్రచికిత్స చేసుకుంటాము. దాంతోపాటు ఎముక మొత్తం జాయింట్ స్పేస్ మొత్తం అరిగిపోయిన తర్వాత మందులకు ఎలాంటి రెస్పాన్స్ లేదో అప్పుడు మనం జాయింట్ ఫ్యూషన్ మరియు జాయింట్ రీప్లేస్మెంట్ అనే శస్త్రచికిత్సలు చేస్తూ ఉంటాము. దీంతో పాటు మనకు మెయిన్గా చేసుకోవాల్సింది life style modifications. Life style modifications ఏంటంటే బరువుగా ఉన్న వాళ్ళు బరువు తగ్గడం కానీ, ఎక్కువగా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు తగ్గించడం కానీ, మాంసం ఇవన్నీ తగ్గించడం కానీ, షుగర్ బీపీ కంట్రోల్ పెట్టుకోవడం కానీ, కిడ్నీకి గుండెకి సంబంధించిన బాధపడుతుంటే అవి కంట్రోల్ పెట్టుకోవడం వల్ల కూడా మనం దీని నుంచి ఉపశమనం పొందవచ్చు. సో పైన చెప్పిన లక్షణాలతో ఎవరైనా బాధపడుతుంటే మా విశ్వభారతి హాస్పిటల్ నందు అన్ని రకాల టెస్టులు మరియు మందులు మరియు దీనికి సంబంధించిన డాక్టర్లు కూడా అవైలబుల్గా ఉన్నారు. సో ఎవరైనా ఈ ఇబ్బందితో బాధపడుతూ ఉంటుంటే మా హాస్పిటల్ నందు వచ్చి ఇక్కడ ఉండే సేవలను వినియోగించవలసిందిగా కోరుతున్నాము. Thank you.